Delhi liquor scam కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు కోర్టులో చుక్కెదురైంది. రౌస్ అవెన్యూ కోర్టు ఆమెకు ఏడు రోజుల పాటు రిమాండ్ విధించింది. మార్చి ఇరవై మూడు వరకు రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి ఆదేశాలిచ్చారు. అయితే ఈడీ అరెస్ట్ అక్రమమని కవిత తరపు అడ్వకేట్ల వాదనను కోర్టు తిరస్కరించింది. వారం రోజుల అనంతరం అంటే మార్చి ఇరవై మూడున మధ్యాహ్నం పన్నెండు గంటలకు తిరిగి కవితను కోర్టులో హాజరుపరచాలని ఆదేశాలిచ్చారు న్యాయమూర్తి. అయితే రిమాండ్లో కుటుంబ సభ్యులను, న్యాయవాదులను కలిసేందుకు కవితకు న్యాయస్థానం అవకాశం కల్పించింది. ఇంటి నుంచి భోజనానికి కూడా కోర్టు అనుమతించింది. అయితే ఈ తీర్పు బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి షాక్ అని చెప్పుకోవచ్చు. మరి దీనిపై కేసీఆర్ న్యాయపరంగా ఎలా ముందుకెళ్తారు, ప్రజాక్షేత్రంలో కవిత అంశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
Do you want to say something? Do you want to say something?